రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం నుండే షిరిడి సాయిబాబా ఆలయాలకు భక్తులు పోటెత్తారు. పట్టణంలోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు బాబాను దర్శించుకునేందుకు బారులు తీరారు. కనేకల్లు, బొమ్మనహాల్, ఉద్దేహాల్ ప్రాంతాల్లోనూ సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక అలంకరణ గావించారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. పోలీసులు ఆయా ఆలయాల వద్ద గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు.
వినాయకులను బాబా సమాధి ఉండడంతో తన వాడ బాబా పాదము చే పవిత్రం కాదనియు తాను మొదలుపెట్టిన 1,00,000 రూపాయల వ్రతములను చింతించను. కానీ బాబా సమాధి చెందక ముందు నన్ను రాతి ముందరలో ఉంచుడు అన్నట్టు స్థలమునందు బాబా సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడు పుట్టివాడాయే సమాధి మందిరములో అర్థము గ్రహించడు. వారి విచిత్ర జీవితము నన్ను శరణు చెందిన వారిలో నా సమాధి కూడా మాట్లాడు. వారి వెన్నంటి గలను. నేను మీ వద్ద ఉండనేమోనని మీరు ఆందోళన పడవద్దు. నా ఎంతో మాట్లాడి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.